సాయం చేసేవాడు సార్, సాయం చేయండి ఆయనకు.
ఆయనకే, ఆయనకే, పక్కా ఆయనకే.
Very good, very good, very good, very good.
పక్కా ఆయనకే.
సాయం చేయండి, బీదా బిక్కి పలికేవాడు సాయం చేయండి సార్.
కరీంబా.
బీదా బిక్కి పలికేవాడు మనిషిని చూసి సాయం చేయండి. సైకిల్ గుర్తుకు వేయండి ఆయన, పెన్షన్ నాలుగు వేలు వస్తుంది. సైకిల్ గుర్తుకు ఓటైనా సాయం చేయండి, బీదా బిక్కి పలికేవాడు ఈసారి జీవం పోయింది ఆయనకు, గెలిపించండి.
डालने का ना, मैं तो बोला तो मोटिवेट हो गया।
నమస్తే పెద్దమ్మా, సైకిల్ గుర్తు ఓటేమ్మా, పెన్షన్ తీస్తే గెలుస్తారు, ఆశీర్వదించమ్మా. బీదా బిక్కికి అర్ధరాత్రి పలికేవాడు ఏమ్మా, సాయం చేతల్లి.
हाँ
పింఛను నాలుగు వేలు వస్తుందమ్మా. ఏమ్మా, తర్వాత సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి. ఏమ్మా పింఛను వస్తుంది మీకు?
నాకు లేదు సార్, పెద్ద.
వాడు ఏమ్మా గెలిపించండి ఆయన, సైకిల్ గుర్తు ఓటేమ్మా.
వేయండి ఈసారి ప్రసాద్ అన్నకి సైకిల్కి వేయండి.
బాగున్నారన్నా?
ఏనా పింఛన్ రాకుండా నెలకు పదహైదు వందలు.
కందికుంట ప్రసాద్ గెలిపించండి అమ్మా, అన్నకి చెప్పండి. పింఛను నాలుగు వేలు వస్తుందమ్మా చంద్రబాబు నాయుడు గెలిస్తే. పింఛను వయసు లేని వాళ్ళకు అంటే మీలాంటి వాళ్ళకు కూడా చంద్రబాబు సైకిల్ గుర్తు తల్లి.
बाबा, हाँ, हमारा आदमी
ఓటు సాయం చేయాలి.
అడిగే అవసరం లేదు.
అబ్బా అబ్బా
పింఛను
साइकिल को डालना है बार।
చేయాలా ఏమ్మా?
हाँ हाँ मैं एक बार आपको गैस सिलेंडर तीन फ्री दे दें क्या?
సాయం చేయి తల్లి. పింఛన్ వస్తుందా?
घर में कितने बच्चे पढ़ले दे तो उतने बच्चा को भी पंद्रह।
నాలుగు వేలు వస్తుంది సైకిల్. సాయం చేయండి. కందికుంట ప్రసాద్ మీద వ్యక్తికి పనికేవాడు, కనిపించండి. అరే
అరే.
సాయం చేయండి. ఏమ్మా ఇంట్లో పిల్లలు ఎంతమంది అంటే అందరికి అమ్మఒడి వస్తుందమ్మా. మీ బీదా వ్యక్తికి అర్ధరాత్రి అయినా సాయం చేసేవాడు, పలికేవాడు. వచ్చింది కదా ఓటు, సైకిల్ గుర్తు గెలిపించండి.
ఈసారి ఇక్కడ వేయండి మా గాలి ఎక్కడ.
కందికుంట ప్రసాద్కి ఓటేసి గెలిపిండి. చంద్రబాబు నాయుడు వస్తే పింఛన్ నాలుగు వేలు వస్తుంది. వికలాంగుల పింఛన్ రావడం లేదా?
మామూలుగా మూడు వేలు పింఛన్ వస్తుంది.
వికలాంగుల పింఛన్ పెట్టలేదా?
ఏం తెలియదు.
సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకుని వికలాంగ సర్టిఫికేట్ తీసుకుంటే ఆ పర్సెంటేజ్ ఉంటే ఆరు వేలు పింఛన్ వస్తుంది చంద్రబాబు నాయుడు గెలిస్తే. సాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి.
ఆ రూల్ ఖచ్చితంగా.
ఖలీల్ ఖలీల్ కానీ హరి కానీ చేయొచ్చు. మమ్మల్ని నాకు సర్టిఫికేట్ వచ్చేట్లు చూస్తాము. సర్టిఫికేట్ వస్తే నీకు పెన్షన్ ఆరు వేలు వస్తుంది. సైకిల్ గుర్తుకు ఓటు సాయం చేయండి.
వేసాను సార్.
సాయం చేయండి అన్న, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీలాంటి పెద్దోళ్ళు ఆశీర్వదిస్తే కందికుంట ప్రసాద్ గెలుస్తాడు. ఇంకా నాలుగు పాట నాలుగు కాలాల పాటు బీదలకు సేవ చేస్తాడు. తల్లి పింఛన్ వస్తుందే?
బులా బులా భాయ్.
మీకు కూడా ఒకవేళ పెన్షన్ వయసు లేకున్నా కూడా నెల నెల పదహైదు వందలు వస్తుందమ్మా. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి చంద్రబాబు నాయుడు గెలిస్తే. సైకిల్ గుర్తు ఓటేంటది? సైకిల్ గుర్తు ఓటేనా? బీదోళ్ళకి సాయం చేసేవాడు, మనిషిని చూసి ఓటేయండి. ఏమ్మా, ఫస్ట్ ఓటా? Vote for development. State develop కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. ఓటేసి గెలిపిండి సార్. ఉన్నారు ఇంట్లో పెన్షన్ వయసు లేకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలి. పెన్షన్ వస్తుందే? సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపిస్తే యాభై లోపల ఉండే వాళ్ళకు కూడా, యాభై సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకు కూడా నెల నెల పదహైదు వందలు తీసేసినాడు సార్. అన్నీ వస్తాయి. సైకిల్ గుర్తు ఓటేయమ్మా.
అవునా?
నీళ్ళే ఏడిపోయినాడు వేణు?
లేనా?
సార్ వచ్చిండే అని చెప్పు.
సార్ అంతా సైకిల్ వేయండి మా. సరే సైకిల్ వేయాలి ఈసారి.
సైకిల్ గుర్తు ఓటు వేయాలమ్మా, సైకిల్కి వేయాలమ్మా. వచ్చిందే ఓటు? ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తావు? Vote for development. State గెలుస్తా, స్టేట్ బాగుండాలంటే చంద్రబాబు నాయుడు రావాల. బీదా వ్యక్తికి సాయం చేసేవాడు, మనిషిని చూసి ఓటు వేయండి. అమ్మా బాగున్నారమ్మా?
ఉన్నాడు వినాయకుడు ఉన్నాడు.
పింఛన్ వాళ్ళు ఉందా? పెన్షన్ నాలుగు వేలు వస్తుందా?
అబ్బా సైకిల్ దాలా
పింఛన్ వయసు లేని వాళ్ళకు కూడా అక్క, మీలాంటి వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ లోపల ఉండే వాళ్ళకు కూడా నెల నెల పదహైదు వందలు వస్తుంది.
पंद्रह सौ रुपया महीना महीना
రంజాన్ తోఫా మళ్ళా వస్తుంది.
దుల్హన్ పథకం మళ్ళా
యాభై సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకు కూడా నెల నెల పదహైదు వందలు వస్తుంది.
ఒక పర్ద
వాళ్ళు
ఈయన మాకు కరుడు
బీదా వ్యక్తికి సాయం చేసేవాడు, ఇటుతోని గెలిపించుకుంటే ఇంకా పది కాలాల పాటు అందుబాటులో ఉంటారు.
ప్రతి ప్రో ఎస్ ఎస్
కానీ అది నెక్స్ట్ మీరు ఆశీర్వదించాల.
ఫయాజ్
పింఛన్ కూడా నాలుగు వేలు వస్తుంది పెద్ద సాయం చేయండి.
మా ఊళ్ళో వస్తుంది.
నాలుగు వేలు సార్ ఈసారి పెన్షన్.
సైకిల్ గెలిస్తే పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. యాభై లోపల ఉండే వాళ్ళకి కూడా ఇలాంటి వాళ్ళకి నెల నెల పదహైదు వందలు వస్తుంది.
పెన్షన్ నాలుగు వేలు మా.
ఏమా చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపిస్తే నాలుగు వేలు వస్తుందమ్మా. ఈ మూడు నెలలది కూడా, ఈ వెయ్యి వెయ్యి పెంచిండేది కూడా ఈ మూడు నెలలు కలిపి జూలైలో ఏడు వేలు ఇచ్చేస్తారు. సాయం చేయాలి తల్లి.
ఈ రోడ్లు అంతా తెలుగుదేశం హయాంలో సార్.
నాలుగు వేలు వస్తుంది. పింఛన్ వయసు లేకపోయినా ఇలాంటి వాళ్ళకు పింఛన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గెలిస్తే, సైకిల్ గెలిస్తే నాలుగు వేలు అవుతుంది మా పింఛన్. ఏమ్మా మళ్ళా రంజాన్ తోఫా వస్తుంది. ముందు వస్తాను కదా, జగన్ తీసేసినాడు.
ఎనికి పోదామా ఇట్లా పోదాం
షాదీ ముబారక్ కూడా వస్తుంది మా మళ్ళీ.
సైకిల్ గుర్తు ఓటేయి తల్లి.
पैसा है तो ना छह हजार आती पिंचन, वो दिखा लगा छह हजार आती है पिंचन नेक्स्ट
सुना उनको।
हजार
వీడియో కడతా.
ये आइयो इधर देखो मामू उधर चलो।
ఈసారి ఖచ్చితంగా.
బాగున్నావా? సైకిల్ గుర్తు కోటేయాలమ్మా.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు.
సైకిల్ గుర్తు కోటేయమ్మా.
అన్న అన్నాడు సార్ లోపల.
ఆశీర్వదించండి.
అంతా చెప్పి అయిపోయినా కోడలు గిడలు.
పిల్లలు పిలిపించి మర్చిపోకుండా ఓటింగ్ ఆ రోజు ఉంది. ఏంటమ్మా కొడుకు బాగున్నాడా? పది మంది
వ్యాపారమే లేకుండా పక్కా టీడీపీని
సార్ వచ్చేది మందే వ్యాపారాలకు ఇప్పుడు బ్రహ్మాండం. నాగార్జున నాగార్జున లేడా? ఓటేసి కాదు, ఇరవై మంది వేయించాలమ్మా మీరు. ఏం పరిస్థితి?
ఇంట్లో వాళ్ళందరినీ మోటివేట్ చేయరా?
కొద్ది రోజులు ఆ ఫోన్ పక్కన పెట్టి
Psycho! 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 Cycle! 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 Psycho! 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 Cycle! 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 Psycho! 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 Cycle!
ప్రసాదాన్ని గెలిపించాలా? ప్రసాదాన్ని గెలిపించండి. ప్రసాదాన్ని గెలిపించండి. సైకిల్ గుర్తు కొట్టండి. ప్రసాదాన్ని చూడండి, ప్రసాదాన్ని గెలిపించండి.
సార్ మాకు ఇక్కడ నీళ్లు పోలు నీళ్లు చాలా రావు.
పంపిస్తాను.
మీ ఇంటికాడ కూడా వచ్చినాం కదా. మాకు దయచేసి నీళ్ళతో
సరే, నీళ్ళు తక్కువ తక్కువ వస్తున్నాయి.
మన వార్డే సార్ ఇది, పదహారు వార్డు ఇదంతా.
ఉందిలే, కాంటాక్ట్ చేయి. తిరిగే తిరిగే దండిగా కూడా. రా లోకు, రా.
కొద్ది సైడ్ తీయండి బా మీరు.
సైకిల్ గుర్తు ఓటేయాలి.
भाईजान बोल मा.
కందికుంట ప్రసాదమ్మ బీద బిక్కి పలికేవాడు. వేయండమ్మా ఓటు. బీద బిక్కి పలికేవాడు. చిన్న ఓటు.
సైకిల్ కు ఓటు దాలోమా సైకిల్ కు.
తమ్ముడు, ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాడు ప్రసాద్ అన్న, గెలిపించండి ఒకసారి, అవకాశం ఇవ్వండి.
क्या हमारे
పలికేవాడు. ఓటు వేసి సాయం చేయండి ఆయనకి.
సరే.
ప్రసాద్ బీద వ్యక్తికి పలికేవాడు, సాయం చేయండి తల్లి. పెన్షన్ నాలుగు కందికుంట ప్రసాద్ బీద వ్యక్తికి పలికేవాడమ్మా. మనిషిని చూసి ఓటేయండి తల్లి. పెన్షన్ ఉండే వాళ్ళు ఉన్నా నెల నెల నాలుగు వేలు పెన్షన్ వస్తుందమ్మా. పెన్షన్ వయసు లేని వాళ్ళకు కూడా నెల నెల
మాకు ఏం సార్, మీ మాట ఎప్పుడు కాదు పోయినామా?
ఈసారి గెలిపిస్తాం. పాపం బీదా వ్యక్తికి సాయం చేసినాడు, మనిషిని చూసి సాయం చేయండి. ఏనా?
ఏం తిరగలే నేను, ఎందుకంటే నాకు ఆరోగ్యం సరిగ్గా.
ఓటు తల్లి. పెన్షన్ వస్తుంది, నాలుగు వేలు వస్తుంది తెలుగుదేశం గెలిస్తే ఏమ్మా. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి, ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఏమ్మా. సాయం చేయ తల్లి.
ఎట్లా హరి?
వాళ్ళకు కూడా ఫోటో తీద్దులే. పెన్షన్ లేని వాళ్ళకు కూడా.